రామయ్య, రామయ్య.
ఎవరు?
గేదెలకి టీకాలు వేయడానికి వచ్చాం. గేదెలన్నిటికీ టీకాలు వేయించుకోండి.
టీకాలు వద్దు, ఏం వద్దు. టీకాలు వేస్తే ఆ కాస్త పాలు కూడా రావు. చతికిలు పడితే ఆ ఒక్క ఉన్న గేదె కూడా అమ్ముకోవాల్సి వస్తుంది.
మొన్న పాల కేంద్రం దగ్గర నీ బాధ గమనించాను రామయ్య. పశువులకి టీకాలు వేయించనందువల్ల గాలికుంటు లాంటి మహమ్మారి వ్యాధులు వ్యాపిస్తున్నాయి. ఈ వ్యాధి మన దేశంలో ఉండడం వల్ల పాలు, పాల పదార్థాలు బయట దేశాలకు ఎగుమతి చేయలేకపోతున్నాం. అందుకే సరైన ధర రావడం లేదు. పశువులన్నిటికీ టీకాలు వేయిస్తే గాలికుంటు వ్యాధి రాదు, నీకు రాబడి తగ్గదు. అలాగే దేశం నుంచి గాలికుంటు వ్యాధిని నిర్మూలించవచ్చు. నీ ఆదాయంతో పాటు దేశం ఆదాయం కూడా పెరుగుతుంది. ఇంకో విషయం, టీకాలతో పాటు అన్ని పశువులకి చెవిపోగులు కూడా వేయించండి.
ఎంత కళ! అమ్మో, టీకా అయిపోతే ఇంత నష్టపోతాం. ఎక్కడేస్తున్నారు?
మన ఊళ్ళో పశుసంవర్ధక శాఖ వాళ్ళని కలువు, వాళ్ళే ఇంటికి వచ్చి టీకా వేయిస్తారు.
అపోహలకు పోవద్దు, పశువులకు టీకా మరవద్దు. పశుసంవర్ధక శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.